Hello hi friends, welcome to my channel. నేను నా బర్త్డే రోజు రమణేశ్వరం వెళ్ళాను. కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేనంత సర్ప్రైజ్గా ఉంది. చాలా బాగుంది. కానీ ఇంత బాగుంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు యాక్చువల్లీ ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది, ప్లస్ సర్ప్రైజింగ్గా ఉంది. మా ఆయన సడన్గా తీసుకెళ్లారు. మేము వెళ్ళడమే లేట్ అయిపోయింది, 2 o'clock అయింది. అప్పుడు ఇక్కడ క్లోజ్ చేశారు లంచ్ టైం అనేసి. తర్వాత నేను వెళ్ళి మళ్ళీ నేను ఒక్కదాన్ని ప్రత్యేకంగా వెళ్ళి తీశాను వీడియో. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎప్పుడైనా వీలుంటే వెళ్ళండి. ఇక్కడ దుర్గామాత ఎంత బాగున్నారో అసలు. ఇంత మంచి ప్లేస్ నేను మిస్ అయినా ఇన్ని రోజులు అనిపించింది. చాలా బాగుంది. మా ఊరి దగ్గరే ఉంది. నేను ఇన్ని రోజుల నుంచి నేను అసలు వెళ్ళలేదంటే నాకైతే చాలా విచిత్రంగా ఉండే. కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని. చాలా బాగుంది. నాగిరెడ్డిపల్లి అటు వలిగొండ దగ్గర, ఇటు భువనగిరి దగ్గర రమణేశ్వరం. అసలు చూసినంతసేపు తనివి తీరలేదు నాకైతే. మీకు కూడా వీలుంటే ఒకసారి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. టైమింగ్స్ కూడా మార్నింగ్ 7 నుంచి ఆఫ్టర్నూన్ 2 వరకు, మళ్ళీ 2 నుంచి మళ్ళీ ఈవినింగ్ 7 వరకు. అక్కడే లంచ్ ప్రొవైడ్ చేస్తారు కూడా. పిల్లలతో మన ఫ్యామిలీతో వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంది. ప్రస్తుతానికి వర్క్ నడుస్తుంది కాబట్టి ఇందులో వాటర్ ఉంటుంది. వాటరు వర్క్ నడుస్తుంది కాబట్టి వాటర్ లేదు. వాటర్ ఉంటే చాలా బాగుంటుంది. చాలా అందంగా ఉంది. ఇది ఒక్క ప్లేస్ అనే కాదు, చాలా ప్లేసెస్ ఉన్నాయి. చాలా బాగుంది. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. మీకు వీలుంటే ఈ దగ్గరలో ఎక్కడైనా ఎవరైనా ఉన్నా కానీ వెళ్ళి దర్శించుకోండి. చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Thank you, thank you so much.